కల్కితో కంబ్యాక్ ఇచ్చిన రెబెల్ స్టార్ ప్రభాస్. తెలుగు రాష్ట్రాల్లో కల్కి మానియా మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా కల్కి two eight nine eight A D cinema విడుదలైపోయింది. దాదాపు పదివేలకు పైగా స్క్రీన్లో సినిమా విడుదలైంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో హీరో ప్రభాస్ ఫ్యాన్స్ ఊగిపోతూ ఉన్నారు. రెండు రాష్ట్రాల్లోనూ థియేటర్స్ వద్ద సందడి చేస్తూ ఉన్నారు. ప్రభాస్ భారీ కటౌట్స్ ఏర్పాటు చేస్తూ ఎంతగానో సంచలనంగా మార్చేస్తూ ఉన్నారు. బాణసంచా పేల్చి సంబరాలు చేసుకుంటున్నారు. పలుచోట్ల బెనిఫిట్ షోలు నడుస్తూ ఉన్నాయి. హైదరాబాద్లోనే హైమాక్స్ దగ్గర సందడి నెలకొంది. భారీ సంఖ్యలో ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్ వద్దకు చేరుకోవడం మాత్రమే కాకుండా తెగ హంగామా చేసేస్తూ ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రభాస్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. కల్కి సినిమా బెనిఫిట్ షోకి ముందుగానే డీజేలతో అభిమానులు హోరెత్తిపోతూ ఉన్నారు. జిల్లాలోని అన్ని థియేటర్లలో బెనిఫిట్ షోలు ప్రదర్శించేశారు. రోజుకి ఐదు షోలతో పాటు ఆనందంగా బెనిఫిట్ షో ప్రదర్శనకు కూడా ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ప్రభాస్ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. తెల్లవారుజామున థియేటర్స్ వద్దకు చేరి సంబరాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా విజయవాడలోని కల్కి సినిమా థియేటర్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. మొత్తానికైతే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క మానియా మళ్ళీ మొదలైందని చెప్పాలి. సలార్ మూవీతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చినటువంటి ప్రభాస్ ఈ కల్కి మూవీతో హాలీవుడ్ రేంజ్నే తలపించేలాగా ఈ అద్భుతమైన మూవీని తీయడం అనేది అభిమానులని ఎంతగానో సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి. ఇక ఇంకేముంది, ఈ కల్కి two eight nine eight A D movie మాత్రం టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఎంతో అద్భుతమైన ప్రఖ్యాత గల సినిమాగా పేరు సంపాదించుకోవడం పక్కా అంటూ ప్రతి ఒక్కరు కూడా తెగ సందడి చేస్తూ ఉన్నారు.